రేపు మనకు కార్తీకపంచమి చాలా అద్భుతమైన రోజు. అలానే కాకుండా ఏంటంటేనండి బుధవారముతో కూడి వస్తుంది కాబట్టి చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. పంచమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా 2 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేయండి. అలా చేయటం వల్ల మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. 2 నిమిషాల్లోనే మీ తలరాత మారిపోతుంది, మీకు డబ్బు వస్తూనే ఉంటుంది అని మనం చెప్పొచ్చు. అలాగే వచ్చేసి ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పంచమి అనేది లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుందండి. పంచమి తిథి అంటే అమ్మవారికి ఇష్టకరమైనది అని చెబుతూ ఉంటారు. కార్తీక మాసంలో వచ్చే పంచమి తిథిని చాలా పవిత్రమైన తిథిగా పరిగణిస్తారు. ఎందుకంటే పంచమి తిథి రోజున ఏ పరిహారం చేసుకున్నా బాగా కలిసి వస్తుందని అందరూ కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి మనం ఏంటంటేనండి 2 రూపాయల బిళ్ళ పరిహారం చేయటం వల్ల అయితే అద్భుతాలను చూడొచ్చు అనమాట. మనం ఏంటంటేనండి నార్మల్గా డబ్బుతో డబ్బు పరిహారం చేస్తే ఎప్పుడు కూడా ఫలితాలు వస్తాయి. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ధన సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. మానవ జీవితంలో సంపాదన ఆగిపోయినప్పుడు చాలా వరకు కూడా మనం బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక కేవలం ఇలాంటి తిదివార నక్షత్రం బాగా కలిసి వస్తుంది కదా. మనకు నార్మల్గా karthika masam అంటేనే చాలా పవిత్రమైన మాసంగా పరిగణిస్తాం. ఇందులో వచ్చే అష్టములు కావచ్చు, పౌర్ణమి, అమావాస్య, పున్నమి, ఇలా అన్ని తిథులు కూడా ఏకాదశులు, ద్వాదశులు, అలానే వచ్చేసి ఏంటంటే ఈ తిథులన్నీ కూడా ముఖ్యమైన తిథులుగా పరిగణిస్తారు. కాబట్టి ఈ పంచమిని కూడా ఏంటంటే చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. కాబట్టి ఈ చిన్న పరిహారం చేసుకోవటం వల్ల అయితే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం కలగాలని రకరకాల పరిహారాలు ఇలాంటివి మనం ఆచరిస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా పెద్దగా ఫలితాలు ఉండవు కదా. కానీ అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ చిన్న పరిహారం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించుకుని ధన సమస్యను పూర్తిగా తొలగించుకుని మీ తలరాతను మార్చుకోవచ్చు. కేవలం 2 రూపాయల బిల్ల ఏంటంటేనండి ధన సమస్యను తీరుస్తుంది, ఆర్థికంగా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. అందుకే ఈ విధంగా మీరు ఆచరించి చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే చూడగలుగుతారన్నమాట. ఈ పరిహారం ఏంటంటే మీరు ఎవరైనా చేయొచ్చండి. అంటే కులమతాలకు అతీతంగా ఎవ్వరు చేసుకున్నా కానీ ఫలితాలు ఉంటాయన్నమాట. అలాగే ఏంటంటే 2 రూపాయల బిల్లనే కదా అనుకుంటాం, కానీ మానవ జీవితంలో 2 రూపాయలు కూడా కీలక పాత్రను పోషిస్తాయి. 2 రూపాయలు ఏంటంటే మానవుడి యొక్క మనుగడను అంటే కొనసాగిస్తూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే డబ్బు చాలా వరకు కూడా మన లైఫ్లో ఇంపార్టెంట్ కదా. ధనం లేకపోతే మనం ఏంటంటేనండి అందరూ కూడా చిన్న చూపుతో చూస్తూ ఉంటారు. అదే మన దగ్గర డబ్బులు ఉంటే మనకు పేరు, ప్రతిష్టత, గౌరవం, మనం ఏంటంటే కనుక పెద్దగా మన గురించి చెప్పుకోలేకపోయినా ఏంటంటే వీళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు, వీళ్ళు బాగా ఉన్న వాళ్ళు అన్నట్టుగా ఏంటంటే వ్యవహరిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ధన సమస్యను తీర్చుకోవటానికి ఈ పరిహారం అయితే బాగా పనిచేస్తుంది. అందుకే ఈ విధంగా ఆచరించేసుకోండి. పంచమి కదా, ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఈరోజు లక్ష్మీదేవిని పూజించండి. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇలా పూజించుకోవటం వల్ల అయితే మీకు తప్పకుండా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా మీరు ఆచరించడం వల్ల అయితే అద్భుతాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. పంచమి తిథి రోజున మనం ఏంటంటేనండి ఈ పరిహారం అనే కాదు, ఇంకా మీరు ఏది చేసుకున్నా కానీ లక్ష్మీదేవి అనుగ్రహం అయితే మీకు తప్పకుండా కలుగుతుందన్నమాట. అందుకే ఏంటంటే లక్ష్మీదేవి దయతో ఏంటంటే ఇంకా మీరు అంటే లైఫ్లో అంటే సెట్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. మీకు ఎవరికైతే ఎక్కువగా ధన సమస్య వస్తుందో అలాంటి వాళ్ళు ఈ రోజు ఏంటంటే కనుకనండి 2 రూపాయల బిల్లని దానం చేయండి.
దానం చేయటం వల్ల ఏంటంటే భగవంతుడి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కలుగుతాయి. మనకు శాస్త్రాల్లోనే ఇలా చెప్పబడుతుంది. దానం చేయటం వల్ల ఏంటంటే మనకు భగవంతుడికి మనం 2 రూపాయలను అంటే మనం ఏంటంటే భగవంతుడికి దానం చేసినట్టు. అలానే కాకుండా 2 రూపాయలు దానం చేస్తే భగవంతుడు మనకు కావలసినంత ధనాన్ని సమకూరుస్తాడు. అంటే 2కు రెండింతలు ఇంకా అధికంగా ఇస్తాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఈ విధంగా దానం చేసుకోండి. దానం చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఎప్పుడు కూడా అండి మీకు ధన సమస్య విపరీతంగా వచ్చి బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఏంటంటే మన మనసులో మనం ఇలా అనుకోవాలి, ధన సమస్య పూర్తిగా తొలగిపోవాలని మనసులో సంకల్పం చెప్పుకొని ఒక 2 రూపాయల బిల్లని తీసుకుని పేదవారికి దానం చేయాలి. అలా మీరు ఒకసారి చేసి చూడండి, అబ్జర్వ్ చేసుకోండి, మీకు అర్థమైపోతుంది ఫలితం వస్తుందా అంటే రావట్లేదా, లేదంటే కనుక ఇలా చేసుకోవటం వల్ల మాకు ఏమైనా లాభం కలిగిందా నష్టం కలిగిందా అనేది తెలిసిపోతుంది. ఇలా ఏంటంటే చాలామంది కూడా ఆచరిస్తారని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఆచరించడం వల్ల అయితే మీకు ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోతుంది. ఎవరికైతే తీవ్రమైన డబ్బు సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంటారో, లేదంటే కనుక ఎంత కష్టపడి సంపాదించుకున్నా కానీ చిల్లి గవ్వ కూడా మిగలక ఇబ్బంది పడిపోతూ ఉంటారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇలా దానం చేయటం వల్ల మంచిది. ఒక్క రూపాయిని దానం చేసే బదులు 2 రూపాయల బిల్లని మనం దానం చేయటం వల్ల మనకైతే అద్భుత ఫలితం అయితే వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మంచి రిజల్ట్ని మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పంచమి తిథి రోజున ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోవాలి. అంటే మన యొక్క సమస్య చెప్పుకొని డబ్బుని దానం చేస్తే చాలా మంచిది, చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, రేపు పంచమి కదా, మీకు అంటే చాలా వరకు కూడా మానవ జీవితంలో కావచ్చు, మానవుడి యొక్క అంటే అరిచేతుల్లో కావచ్చు ధనరేఖలు ఉంటాయండి. ఈ ధనరేఖలు ఏంటంటే కనుక ఎంత సక్రమంగా ఉంటాయో అంత బాగా అంటే మనకు ధనం వస్తుందని జ్యోతిష నిపుణులు కూడా మనకు చెప్పటం జరుగుతుందన్నమాట. ఎప్పుడైతే మన గీతలు మన రాతలు చెడిపోయి ఉంటాయో అప్పుడు మనం ఎంత కష్టపడి పనిచేసినా కానీ మన దగ్గరికి ఏంటంటే డబ్బు రాదు. వచ్చినా కానీ అదేంటంటే కనుక నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అప్పుడు మనం ఏమనుకుంటాము, ఎంత కష్టపడ్డా మా తలరాత ఇంతే, ఇంకా మాకు అదృష్టం లేదు, మా జీవితం ఇంతే, అంటే కష్టాలతోనే నిండిపోయి ఉంటుంది, మేము కష్టం కోసమే పుట్టాము, ఎంత కష్టపడ్డా ఏం లాభం, మా దగ్గరికి డబ్బు రానప్పుడు మేము ఇంకా పేదవాళ్ళలాగానే ఉండిపోతామని బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం ఒక 2 రూపాయల బిల్లని తీసుకోవాలండి. తీసేసుకుని ఏంటంటే కనుక చేతిలో పట్టుకోవాలి. గుర్తుపెట్టుకోండి, డబ్బుని చేతిలో పట్టుకున్నప్పుడు డబ్బు ఆకర్షిస్తుందండి. డబ్బుకు ఆకర్షించుకునే గుణం అధికంగా ఉంటుందన్నమాట. అంటే చేతిలో పట్టుకున్నప్పుడు ధన ద్వారాలను తెరిపిస్తుంది. ధనరేఖను సక్రమంగా నడిచేలాగా మనకేంటంటే గనక పని చేయించేలాగా ఉపయోగపడుతుంది 2 రూపాయల బిళ్ళ. అలానే దైవానుగ్రహాన్ని కూడా కలిగించడానికి ఉపయోగపడుతుంది 2 రూపాయల బిళ్ళ. ఇలా చేతిలో పట్టుకున్నప్పుడు ఏంటంటే గనక ధనద్వారాలు మూసుకుపోయి ఉన్నప్పుడు డబ్బుని మనం చేతిలో పట్టుకున్నాం కదా, అప్పుడు ఏంటంటే కనుక ఆ ధనద్వారాలు మెల్లిగా తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కొంతమంది ఎక్కువగా కష్టపడేసి ఏంటంటే కనుక గీతలన్నీ కూడా చెడిపోతూ ఉంటాయి. అలా కూడా ఏంటంటే మన తలరాత అనేది చాలా వరకు కూడా ఏంటంటే మారిపోతూ ఉంటుంది, తలకిందులుగా అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలో కూడా మనకు అర్థం కాదు. కొంతమంది చేతుల్లో ఏంటంటే సరిగ్గా గీతలు ఉండనే ఉండవు కదా, అలాంటప్పుడు కూడా ఏంటంటే మనం బాధపడిపోతూ ఉంటాము.
అంటే మాకు గీతలే సరిగ్గా లేనప్పుడు మా రాత ఏం బాగుంటుంది అన్నట్టుగా ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలా కాకుండా ఏంటంటేనండి చక్కగా మనం ఇలా డబ్బుని చేతిలో పట్టుకున్నప్పుడు ఏంటంటే కనుక మనకు తెలియకుండా మనలో ఒక వైబ్స్ అనేది రిలీజ్ అవుతుంది. అంటే వైబ్స్ అనేది ఆటోమేటిక్గా అంటే మనకు జనరేట్ అవుతుందండి. అంటే అదే దైవశక్తి అనమాట. అలా దైవశక్తిని మనం ప్రేరేపించుకున్నప్పుడు మనకేంటంటే కనుక తప్పకుండా అండి మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. ఇలా ఒక 2 నిమిషాల పాటు మీ యొక్క కుడి చేతిలో కానీ ఎడమ చేతిలో కానీ పట్టుకోండి. 2 రూపాయల బిల్లని పట్టుకున్నప్పుడు మీరు ఒకటే చెప్పుకోవాలి, డబ్బు రావాలి, మాకు డబ్బు కావాలి, అమ్మవారి అనుగ్రహం కలగాలి, ఇబ్బంది అనేది ఉండకూడదు అనేసి చెప్పుకుని ఆ తర్వాత ఆ 2 రూపాయల బిల్లని ఏంటంటే కనుకనండి చక్కగా పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు రేపు పంచమి అలానే కాకుండా కార్తీక మాసంలో వచ్చింది కాబట్టి దీపారాధన చేసేసుకుని ఆ తర్వాత అమ్మవారికి చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టేసి ఆ తర్వాత ఈ 2 రూపాయల బిల్లని చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకొని మనం ఏంటంటే అమ్మవారి పటం ముందు పెట్టుకోవాలి. అలా పెట్టేసుకుని సంకల్పాలు చెప్పుకొని ఆ 2 రూపాయల బిల్లని కాసేపు వదిలేయాలి. అంటే కొంచెం సేపు అంటే కనుక 44 నిమిషాల పాటు వదిలేయాలని మనకు పరిహార శాస్త్రం చెబుతుంది. అలా వదిలేసిన తర్వాత ఆ 2 రూపాయల బిల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి దయతో ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఏంటంటే కొంచెం ఆ 2 రూపాయల బిల్ల అనేది పవిత్రంగా మారుతుంది, కొంచెం శక్తివంతంగా మారుతుంది. ఆ 2 రూపాయల బిల్లకి ఏంటంటే కనుకనండి మన యొక్క గ్రహస్థితి మొత్తం కూడా అర్థమైపోతుంది. మన గ్రహస్థితి కావచ్చు, మన యొక్క స్థితిగతి మొత్తం కూడా ఆ 2 రూపాయల బిల్ల తీసేసుకుంటుంది అనమాట. అలా తీసేసుకున్న ఈ 2 రూపాయల బిల్లని దైవం ముందు పెడితే అంటే దైవ అనుగ్రహం కూడా కలుగుతుంది. అలా ఏంటంటే కనుక ఎల్లప్పుడూ కూడా ధనం మన దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఇది మీరు అంటే మీ దగ్గర పెట్టుకోగానే మీకు కోట్లు వచ్చి పడతాయి, లక్షలు వచ్చి పడతాయి ఇలా కాదు. ఏంటంటే డబ్బు వస్తుంది, కాకపోతే మన స్తోమతకు తగ్గట్టు మనం ఎంతైతే కష్టపడి సంపాదించుకుంటున్నామో అంత డబ్బు మన దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది. కానీ అంతకు మించి మన దగ్గరికి డబ్బు వస్తుందని మనం ఎక్స్పెక్ట్ కూడా చేయకూడదు. ఇప్పుడు ఏంటంటే కనుకనండి నెలకి ఇప్పుడు మనం 10,000 సంపాదిస్తామనుకోండి, అలా మనకు 10,000 సంపాదన ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. అంతకంటే కొంచెం ఎక్కువ కష్టపడితే దానికంటే కొంచెం ఎక్కువగా కష్టం అంటే పడితే మనము డబ్బు వస్తుంది. అదే మనం కష్టపడకపోతే ధనం రాదు. ఈ పరిహారం కూడా అంతే, మనము అంటే స్తోమతకు తగ్గట్టే మనకు ఈ పరిహారం అనేది సిద్ధిస్తుంది అనమాట. అలా భగవంతుడి పటం ముందు పెట్టుకోండి, అంటే లక్ష్మీదేవి పటం ముందే పెట్టండి. అంటే సంపదకు ఆదిదేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుని ఆ తర్వాత సంకల్పం చెప్పుకొని అనంతరం ఆ 2 రూపాయల బిల్లని తీసేసి మీ జేబులో కానీ పర్సుల్లో కానీ పెట్టుకోండి. ఇలా పంచమి రోజున 2 రూపాయల బిల్లని పూజించి మన దగ్గర పెట్టుకోవడం వల్ల అయితే మన ధనద్వారాలు తెచ్చుకుని ధనం ఏదో ఒక రూపంలో మన చేతికి అందుతుంది. అలానే కాకుండా మనము కష్టపడి సంపాదించే సంపాదన ప్రతిదీ కూడా మనకు నిల్వ ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. వృధా ఖర్చులు కూడా తగ్గటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రమే చెబుతుందండి. కాబట్టి ఏంటంటే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి కొంచెం శక్తి అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున మనం ఏ పరిహారాలు చేసినా ఎలాంటి విధి విధానాలను ఆచరించుకున్నా కానీ మనకైతే ఫలితాలు అధికంగానే వస్తే మన జీవితాలు మారిపోయి మన కష్టైశ్వర్యాలు కలిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఎల్లప్పుడూ కూడా ఆ తల్లి మనని అనుగ్రహిస్తూనే ఉంటుంది. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తూనే ఉంటుంది. మన సంపాదను పెంచుతూనే ఉంటుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి తిథిని మీరు వదులుకోకుండా ఈ విధంగా పరిహారము చేసేసి ఫలితము పొందండి. ఈ 2 రూపాయల బిల్ల ఏంటంటే కనుక మానవుడి యొక్క జీవితాన్ని మారుస్తుంది. కొందరికి ఏంటంటే కనుక దురదృష్టాన్ని అంటే తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. కొందరి తలరాతలనే కూడా మార్చేసి వారికి డబ్బు వచ్చేలాగా కూడా ఈ 2 రూపాయల బిల్ల ఉపయోగపడుతుందని పరిహార శాస్త్రంలో చెబుతుందన్నమాట.
అందుకే పంచమి తిథికి చాలా శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. పంచమి తిథి లక్ష్మీదేవికి చాలా ఇష్టకరమైనది కాబట్టి లక్ష్మీదేవి పటం ముందే డబ్బు పరిహారం చేసుకుంటే ఆ డబ్బుకు సంబంధించిన సమస్య అంతా కూడా పూర్తిగా తొలగిపోయి అన్ని ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఈ విధంగా మీరు ఏంటంటేనండి ఈ చిన్న చిన్న పరిహారాలను చేసేసుకుని చక్కగా ఫలితం పొందండి. ఈ రెండు పరిహారాలు కూడా ఏంటంటే కనుక చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి. మీ యొక్క ఇబ్బందిని పూర్తిగా తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీకు తప్పకుండా కలిగిస్తాయన్నమాట. కావున మీరు ఏంటంటే కనుక కార్తీక మాసంలో వచ్చే పంచమిని చాలామంది కూడా వదులుకోకుండా ఆచరిస్తూ ఉంటారు. విధి విధానాలను అంటే పాటిస్తూ ఉంటారు. కాబట్టి మీరేమి చేయకపోయినా పర్వాలేదు, కనీసం లక్ష్మీదేవికి ఒక దీపమైనా సరే పెట్టుకోండి. ఆ దీపం పెట్టడం వల్ల కూడా అమ్మవారి అనుగ్రహం అయితే కలగటానికి అవకాశం ఉంటుంది. స్నానం, దీపం చాలా ముఖ్యం కాబట్టి చెయ్యండి.